సంక్రాంతి పండుగలో మూడు రోజులు కోళ్లు కత్తులు దూస్తే వేల కోట్ల రూపాయల్లో పందాలు సాగాయి. కోడి పందాలకు తోడు గుండాట, పేకాట, కోతముక్క వంటి జూద క్రీడల్లో వందల కోట్లు చేతులు మారాయి. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలోనే రెండు వేల కోట్ల రూపాయలకు పైగా పందాలు జరిగాయి. మద్యం పరవళ్లు, మాంసాహార విందులతో ప్రతి బరి వద్ద పందెంరాయుళ్లు రెచ్చిపోయారు.
పండుగ మూడు రోజులు కోళ్లు కాలు దువ్వితే పందెం రాయుళ్లు నోట్ల కట్టలు పారబోశారు. ఉమ్మడి గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కార్పొరేట్ స్థాయిలో బరులు ఏర్పాటు చేసి పందాలు నిర్వహించారు. రాత్రిపూట కూడా ఫ్లడ్ లైట్ల వెలుగులు, గెలుపోటములపై అనుమానం లేకుండా టీవీ రీప్లేలు, జనాన్ని నియంత్రించేందుకు బౌన్సర్లు, మద్యం పరవళ్లు, మాంసాహార విందులతో ప్రతి బరి వద్ద మూడు రోజులు పండగే అన్నట్లు సాగింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పెద్దబరి, చిన్నబరి అనే తేడా లేకుండా కోడి పందాలు, జూద క్రీడలు జోరుగా సాగాయి. పెదామిరం, డేగాపురం, సీసలి, మహదేవపట్నం, ఐ భీమవరం, కామవరపుకోట, కలిదిండి, దెందులూరు తదితర ప్రాంతాల్లో భారీ బరుల మధ్య పందాలు నిర్వహించారు. తాడేపల్లిగూడెం పట్టణంలోని పైబోయిన వెంకట్రామయ్య కోడి పందాల బరి వద్ద ఏకంగా కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల పందెం జరిగింది. కుక్కుట శాస్త్రం ప్రకారం ముహూర్తం నిర్ణయించుకుని మరీ పందెం రాయుళ్లు తమ పుంజుల్ని బరిలో దింపారు. గుడివాడ ప్రభాకర్ రావుకి చెందిన నెమలి పుంజు, రత్తయ్య రసంగి పుంజు తలపడ్డాయి. నాలుగు నిమిషాల పాటు హోరాహోరీగా సాగిన పందెంలో గుడివాడ ప్రభాకర్ రావుకి చెందిన నెమలి పుంజు విజేతగా నిలిచింది. కోటి ఇరవై ఐదు లక్షల ఈ పందాన్ని వీక్షించడానికి భారీగా జనం తరలివచ్చారు. పై పందాల రూపంలోనూ లక్షల్లో చేతులు మారాయి. ఏలూరు జిల్లా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆధ్వర్యంలో ఆయన స్వగ్రామం దుగ్గిరాలలో కోడిపందాలు అట్టహాసంగా ముగిశాయి. సినీ రాజకీయ ప్రముఖులతో పాటు దేశ విదేశాల నుంచి అనేక మంది తరలివచ్చారు. మహిళల కోసం ప్రత్యేకంగా గ్యాలరీలు ఏర్పాటు చేశారు. మూడు రోజుల పాటు సాగిన కోడి పందాలకు ఆటంకం లేకుండా దాదాపు వంద మంది బౌన్సర్లు, మూడు వందల మంది వాలంటీర్లను వినియోగించారు. ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం రామానుజపురంలో కోడిపందాలు ఆకర్షణీయంగా నిలిచాయి. గుంటూరు జిల్లాకు చెందిన శివ, ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడానికి చెందిన బండారు నాని, జంగారెడ్డిగూడెం మండలం తిరుమలపురం గ్రామానికి చెందిన శ్రీకాంత్ కోడి పందాల్లో బుల్లెట్ బహుమతిగా గెలుచుకున్నారు. కోనసీమ జిల్లాలో కోళ్ల కొట్లాటలో నోట్ల కట్టలు చేతులు మారాయి. చివరి రోజు భారీ స్థాయిలో పందాలు జరిగాయి. మురమళ్లలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే అతిపెద్ద బరి కావడంతో వేలాది మందొచ్చారు. గుండాట, ఇతర జూద క్రీడలు జోరుగా సాగాయి. మద్యం ఏరులై పారింది.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో కోడి పందాలు జోరుగా జరిగాయి. విజయవాడ శివారులోని రామవరప్పాడులో ఏర్పాటు చేసిన బరి వద్దకు ఇతర జిల్లాలతో పాటు తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున వచ్చి కోడి పందాలు తిలకించారు. పందెం రాయుళ్లు లక్షల రూపాయల్లో పందాలు కాశారు. కోడి పందాలు నిర్వహిస్తే కేసులు నమోదు చేస్తామని పోలీసులు హెచ్చరించినా నెల్లూరు జిల్లా కందుకూరు మండలంలో భారీ స్థాయిలో పందాలు నిర్వహించారు. కొండి కందుకూరు నుంచి పలుకూరు వెళ్లే అడ్డ రోడ్డు పక్కన జోరుగా కోడి పందాలు సాగాయి. కర్నూలు జిల్లా ఆదోనిలో కోడి పందెమాడుతున్న పదహారు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి డెబ్బై రెండు వేల నగదు, రెండు కోడి పుంజుల్ని స్వాధీనం చేసుకున్నారు.